ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ పంతొమ్మిదవ తారీఖు శుక్రవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం kumbhrashi వ్యక్తులకు ఏ విధంగా ఉండబోతున్నాయి. ఒక స్త్రీ రహస్యంగా మిమ్మల్ని ఇష్టపడుతుంది. అయితే ఏ స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుంది, ఎందుకు ఇష్టపడుతుంది, అలాగే దాని వెనుక ఉన్న గన కారణాలేంటి, ఆమె బిహేవియర్ ఏ విధంగా ఉంటుంది, అలాగే ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దేవారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ ప్లేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, kumbhrashi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbhrashi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముఖ్యంగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక వీరు అనేది చాలా అదృష్టవంతులు. వీరికి అదృష్టం చాలా కలిసి రాబోతుంది. ఏ విషయంలో అంటే, ఒక స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుంది కదండి, ఆ స్త్రీ ద్వారా మీకు అనేది అదృష్టం కలిసి వస్తుంది. ఆ స్త్రీ రహస్యంగా మిమ్మల్ని ఇష్టపడుతుంది. సెప్టెంబర్ పంతొమ్మిదవ తారీఖు శుక్రవారం రోజున అనేది ఒక స్త్రీ మీకు తెలియకుండానే రహస్యంగా చాలా సీక్రెట్గా ఇష్టపడుతుందండి. ఇప్పటి వరకు ఆమె మిమ్మల్ని ఇష్టపడుతున్నట్లుగా, మిమ్మల్ని ప్రేమిస్తున్నట్లుగా మీకు ఇప్పటి వరకు తెలిసి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆ స్త్రీ ఇప్పటి వరకు మీకు ఆ విధంగా తెలియకుండా జాగ్రత్తగా పడుతుంది. ఎవరైనా తెలిస్తే ఆమెకు సంబంధించిన అంటే ఇప్పుడు ఏదైనా రహస్యంగా ఆమె చాలా గుట్టుగా వన్ సైడ్ లవ్ చేస్తుంది. అది ఎవరికైనా తెలిస్తే ప్రాబ్లం అవుతుంది కదా. సో తను చివరికి మీకు కూడా తెలియకుండా, ఎందుకంటే మీరు ఎదురు పడితే తన గుండెల్లో వణుకు భయం పుడుతుంది అన్నమాట. కాబట్టి ఆ స్త్రీ మీకు చెప్పాలి అంటే తను ప్రేమిస్తున్న విషయం చెప్పాలి అనే ధైర్యం తెచ్చుకున్నా కూడా చెప్పలేక లోపల ఇబ్బంది పడుతూ బాధపడుతూ మీరు కనపడితేనే అసలు తలదించుకొని వెళ్ళిపోయే ఆ స్త్రీ మీకు చెప్పలేక ఇబ్బంది పడుతుంది.
అన్నమాట. మిమ్మల్ని ప్రేమిస్తున్నట్లు, మిమ్మల్ని ఇష్టపడుతున్నట్లు చెప్పలేక ఆ స్త్రీ ఈ సమయంలో ఖచ్చితంగా ఈ విధంగా తన ప్రేమను మీకు వెళ్ళబుచ్చుకునే ఇలా చేస్తుంది. ఏం చేస్తుంది అంటే మీకు కాల్ చేయడం ఆర్ లేక మెసేజ్ చేయడం, ధైర్యం తెచ్చుకొని మీకు లవ్ ప్రపోజ్, లవ్ బూర్ల ద్వారా కానీ, మ్యారేజ్ బూర్ల ద్వారా కానీ, ఏదో ఒక పర్పస్ ద్వారా కానీ మీకు అనేది తన లవ్ను వెళ్ళబుచ్చుకోవడం అనేది జరుగుతుంది. తను ఎవరు అంటే మీరు పనిచేసే చోట మీ కొలీగ్స్ కావచ్చు, మీ ఆఫీస్ కానివ్వండి పరంగా కానివ్వండి, మీ ఇంటి చుట్టుప్రక్కల లేదంటే రియల్ ఎస్టేట్మెంట్ రంగంలో మీ బంధువుల్లో, మీ సన్నిహితుల్లో ఎవరో ఒకరు, వీళ్ళలో ఎవరైనా సరే ఒక స్త్రీ ఖచ్చితంగా మిమ్మల్ని ఇష్టపడుతుందండి. ఆ స్త్రీ రహస్యంగా ఎప్పటికీ చెప్పదు. మీకు చెప్పి ఆ విషయాన్ని తెలియకుండా దేవుడికి, మూడో వ్యక్తికి కూడా తెలియకుండా తను జాగ్రత్త పడుతుంది. కాబట్టి అటువంటి స్త్రీ రహస్యంగా గుట్టుగా మిమ్మల్ని చాలా సీక్రెట్గా ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తుంది. ఆ అమ్మాయి ఈరోజు అనేది మీకు లవ్ ప్రపోజ్ చేయడం అనేది జరుగుతుంది. తన లవ్ మీకు చాలా ఎంతో అదృష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి తన లవ్ను యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేసి మీరు కూడా తనకు ఓకే చెప్పండి, చాలా అదృష్టవంతులు అవుతారు. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది శివదేవారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం పఠించండి. హనుమాన్ చాలీసా, దుర్గాదేవి చాలీసా, శ్రీరామచంద్రమూర్తులను, సీతమ్మ దేవి వారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించడం ద్వారా మంచి పుణ్య ఫలితం దక్కుతుంది. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.